ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశం మీద ఇప్పటి వరకు మనము ఇరవై ఎనిమిదో వచనం వరకు ధ్యానం చేశాము. ఈరోజు ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకొని ముగించుకుందాము. క్రీస్తు మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాము యొక్క సంతానమై ఉండి వాగ్దానం ప్రకారం వారసులై ఉన్నారు. దేవుడు అబ్రాహాము గారికి ఆదికాండం పన్నెండో అధ్యాయములో చెప్పాడు, నీయందు భూప్రపంచములో అన్ని వంశముల వారిని ఆశీర్వదిస్తాను అని, నీ సంతానం వలన అనగా యేసుక్రీస్తే అబ్రహాము యొక్క సంతానం. కాబట్టి యేసుక్రీస్తు ఆ యొక్క వంశవృక్షములో పుట్టాడు గనుక మరి మూలపురుషుడు అబ్రహాము, ఆ వంశవృక్షము యూదా. అక్కడ యేసు ప్రభు పుట్టి ఆయన అందరి పాపాల కోసం చనిపోయి తిరిగి లేచినందున ఆయన్ను విశ్వసించిన వారందరూ అబ్రహాము ఏ విధంగా యెహోవాను నమ్మి ఆయన దేవునికి బిడ్డయ్యాడో, అది నీతిగా అబ్రహాము గారికి ఎంచబడిందో, యేసుక్రీస్తును గూర్చి వార్త సువార్త విన్నప్పుడు మనం అబ్రహాం గారు నమ్మినట్టే మనం కూడా యేసుక్రీస్తును నమ్మినప్పుడు అబ్రహాము యొక్క సంతానంగా మనం ఉంటాము, అది నిత్యం జరుగుతుంది అనే సత్యాన్ని ఇక్కడ దేవుడు ఇరవై తొమ్మిదో వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర సంబంధమైన ఉపదేశము ద్వారా ఎవరు నీతిమంతులు కారని, ధర్మశాస్త్ర క్రియల ద్వారా ఎవరు నీతిమంతులు కారని, ధర్మశాస్త్ర కర్మకాండాల ద్వారా ఎవరు నీతిమంతులు కారని, యేసుక్రీస్తునందుల విశ్వాసము ద్వారా నీతిమంతులు అవుతారని, యేసుక్రీస్తు మరణ పునరుద్ధానమందుల విశ్వాసము ద్వారా దేవుని పిల్లలు అవుతారని, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము పరిశుద్ధతలో ఎదుగుతామని లేఖనము సూటిగా మనతో మాట్లాడుతుంది. కాబట్టి నువ్వు నేను క్రియల మూలంగా ఎన్నడూ రక్షింపబడమని, ధర్మశాస్త్ర సంబంధమైన కర్మకాండాలు మనకు మోక్షము ఇవ్వమని, మన స్వనీతి మనకు రక్షణ ఇవ్వదని, యేసుక్రీస్తునందరి విశ్వాసము ద్వారా మనం రక్షింపబడతామని, యేసుక్రీస్తునందరి విశ్వాసం ద్వారా నిత్య జీవానికి వారసులం అవుతామని, అట్టి విశ్వాసములో కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము నీకు నాకు సహాయం చేసి నడిపించును గాక. Amen. God bless you all.